దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఈ దినము దేవుని వాక్యము లూకా సువార్త 15వ అధ్యాయము 18వ వచనము నేను చదువుతున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని. ఆమేన్. ఇక్కడ మరి ఈ ఒక అధ్యాయంలో మనందరికి తెలిసినదే. ప్రభువారు చెప్తారు, ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్న కుమారుడు తనకొచ్చే భాగం నాకు ఇవ్వమని చెప్పి ఆస్తిలో భాగం తీసుకొని దూరదేశాలకు వెళ్ళిపోయి తన ఆస్తి అంతా ఖర్చు చేసి దుర్వ్యాపారం చేత మళ్ళా తిరిగి మరి నా తండ్రి దగ్గర అనేక మంది పనోళ్ళు ఉంటారు కదా, అక్కడ సమృద్ధిగా ఉంటుంది నా తండ్రి దగ్గర, అయితే నాకు ఇక్కడ ఏమీ లేనివాడిని అయిపోయానని చెప్పి మరి ఏమి లేనివాడిగా అయిపోయి తినడానికి ఆహారం లేక తండ్రి వద్దకే వస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి వద్దకి వస్తూ ఆయన అనుకుంటాడు మనసులో ఏమనంటే, నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి తండ్రితో ఈ విధంగా చెప్పాలి, తండ్రి నీకు విరోధముగా నేను పాపం చేశానని చెప్పి ఆయనకు చెప్పాలి అని చెప్పి అనుకొని మరి నీ యొద్ద ఉండుటకు కూడా యోగ్యుడను కాను అనిపించుకున్నానని చెప్పి అనాలనుకుంటాడు అని తండ్రి వద్దకు లేచి వెళ్తాడు. అయితే తండ్రికి మరి చెప్పాలని వెళ్తున్నప్పుడు అయితే తండ్రి దూరం నుంచి తనను చూస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దూరం నుంచి చూసి వెంటనే తండ్రి కనికరపడతాడు. కనికరపడిపోయి వెంటనే పరిగెత్తుకుంటా వెళ్ళి ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి ప్రేమ చూడండి. కుమారుడు ఆ మాట చెప్పలేదు ఇంకా. దూరం నుంచి కనబడ్డ వెంటనే కుమారుడు నేను పాపం చేశాను, నేను నీకు దూరం అయిపోయాను, నేను తప్పు చేశాను తండ్రి అని చెప్పి కుమారుడు చెప్పలేదు. చెప్పక ముందే వస్తున్నప్పుడు ఆ దారిలో చూసే పరిగెత్తుకుంటూ వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటాడు. తండ్రి ప్రేమ అంత గొప్ప ప్రేమ నా ప్రియ సహోదరి సహోదరుడా. ఈ లోకపు తండ్రి ప్రేమ ఆ విధంగా ఉంటే, అంత క్షమించే హృదయము ఉంటే, ప్రశస్త వస్త్రాన్ని మరి కుమారుడికి కట్టే విధముగా మరి తండ్రి ప్రేమ ఉంటే ఒక్కసారి ఆలోచన చేద్దాం. మన పరలోకపు తండ్రి ఎంతగా మన కొరకు ఎదురు చూస్తున్నాడు. ఈ దినము పునరుద్ధాన దినము, ఆదివారము దినము. అయితే నీ తప్పొప్పులను బట్టి ఏమి మందిరానికి వెళ్దాములే, ఎక్కడ వెళ్దాము, తండ్రి నన్ను క్షమిస్తాడో క్షమించడు, నా దేవుడు నన్ను క్షమిస్తాడో క్షమించడనే భయముతో నిన్ను వెనుకకు లాగుతూ ఉంటుంది. అయితే అపవాది చెప్తుంది, దేవుడు క్షమించడు నీలాంటి వాడిని చెప్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, అయితే దేవుడు గొప్ప క్షమించే హృదయం కలవాడు. ఈ లోకపు తండ్రి అంత క్షమించే హృదయం ఉంటే పరలోకపు తండ్రి ఎంతగా క్షమిస్తాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన మందిరానికి వెళ్ళు, ఆయనను ప్రేమించు. ఆయన ఎదుట నిలబడి తండ్రి నన్ను క్షమించని ఒక్క మాట అడిగావంటే, నువ్వు అడిగి అడగక ముందే నీ హృదయం చూస్తున్న దేవుడు నిన్ను తప్పక క్షమిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను హక్కున చేర్చుకుంటాడు. నీకు ప్రశస్త వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని పోగొట్టుకున్నది మరలా నీకు ధరింపచేయగల సమర్థుడు. అందుకని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడే లేచి ఆయన సన్నిధికి వెళ్ళు, ఆయన నామాన్ని గనపరచు, ఆయన నామాన్ని గొప్ప చేయి. నా ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది నీకు భ్రమ పెడుతూ ఉంటుంది, నిన్ను క్షమించడు తండ్రి అని చెప్పింది. కానీ అపవాది మాట ఎంత మాత్రం వినకుండా ఆయన నామాన్ని గనపరుచుకుందాం. ఆమెన్.